సింగిల్ స్వైప్ లో కొకి బుకింగ్ అయిపోయింది కావాలంటే అమ్మాయిని ఏమైనా ట్రై చేస్తారా నేను ఒకరిని ఫిక్స్ అయితే వేరే వాళ్ళతో మిక్స్ అవ్వలేను ఐ ఆం టాప్ ప్లే బాయ్ ఇన్ ది సిటీ డోంట్ ప్లే గేమ్స్ విత్ మీ లొక్ నాకు టేస్ట్ ఉంది స్టాండర్డ్స్ ఉన్నాయి బ్రదర్ కమలాకర్ జ్యోతి లక్ష్మి పర్ఫెక్ట్ కాంబినేషన్ రేపటికైతే ప్రాబ్లం లేదు సార్ మీరు ఎక్కడ కావాలంటే అక్కడికి పంపిస్తా ఓకే రేపటి దాకా వెయిట్ చేస్తాను ఐ వాట్ జ్యోతి లక్ష్మి ఓన్లీ ఓకే కమలాకర్ కాంప్రమైజ్ అవ్వలేట్రా ప్లీజ్ ఫిక్స్